What's up? Every good girl needs a little love. Every black boy needs a little love.
అండి మటన్ ములక్కాడ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి ఈ వీడియోలో. ములక్కాడ మటన్ చేసుకోవడానికి ముందుగా నేనైతే ఒక హాఫ్ కిలో మటన్ తీసుకున్నానండి. తర్వాత మటన్ ములక్కాడ కర్రీ చేసుకోవడానికి అయితే ఒక 2 ఉల్లిపాయలు తీసుకున్నాను, కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఒక 3 పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే ఒక 3 తీసుకున్నానండి, చిన్నవి కట్ చేసుకొని ఇలా పెట్టుకోవాలండి. ములక్కాడలు అయితే ఒక 2 తీసుకున్నాను. ఇలాగ అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలండి. మటన్ అయితే శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. ఒక 2 స్పూన్లు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకోవాలండి. అందులోకి మసాలా అండి, ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి, గసగసాలు, దాల్చిన చెక్క, లవంగం అండి. నూరిన మసాలా అండి ఇది. అవన్నీ నూరుకొని పెట్టుకోవాలి. నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. వేసుకొని ఉల్లిపాయలని పచ్చిమిరపకాయలని మగ్గనివ్వాలండి ఆయిల్లో మూత పెట్టుకొని. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనం ముందుగా క్లీన్ చేసుకున్న మటన్ కూడా వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలండి. వేసుకొని ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టుకోవాలండి. 10 నిమిషాల తర్వాత టమాటాలు, ములక్కాడ వేసుకొని బాగా కలపాలండి. టమాటా ములక్కాడ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాలు టమాటా ములక్కాడని మగ్గనివ్వాలండి మూత పెట్టుకొని. ఒక 5 నిమిషాల తర్వాత కారం వేసుకోవాలండి, ఒక 2 స్పూన్లు వేసుకొని బాగా కలుపుకోవాలండి. కొంచెం వాటర్ కూడా వేసుకోవాలండి.
వాటర్ పోసుకొని ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా నూరుకున్న మసాలా ఉంది కదండి, మటన్ మసాలా, అది వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకుంటే ఒక 2 నిమిషాల పాటు అయితే మూత పెట్టుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ములక్కాడ మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి.